మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారానికి Pawan. A P deputy C M Pawan Kalyan మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారానికి వెళ్లనున్నారు. బీజేపీ ఆహ్వానం మేరకు ఈ నెల పదహారు, పదిహేడు తేదీల్లో ఎన్డీఏ తరపున ప్రచారం చేయనున్నారు. పవన్ తో పాటు మంత్రి నాదెండ్ల మనోహర్ సైతం వివిధ ప్రచార సభల్లో పాల్గొననున్నారు. చంద్రబాబు అధ్యక్షతన ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఎన్డీఏ శాసన సభాపక్ష సమావేశం మొదలైంది. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. శాసనసభ మండలిలో అనుసరించాల్సిన వ్యూహం, తాజా రాజకీయ పరిణామాలపై చర్చిస్తున్నారు. నిన్న బీఏసీలో చీఫ్ విప్ విప్లవ ప్రస్తావనను చంద్రబాబు తీసుకురాగా ఎవరు నియమిస్తారనే దానిపై ఆసక్తికర చర్చ నెలకొంది. ఎమ్మెల్యేలు ప్రజలతో మమేకం కావాలి, సీఎం ఎన్డీఏ ఎమ్మెల్యే కావాలని సీఎం చంద్రబాబు కోరారు. ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ అందరినీ ఎమ్మెల్యేలుగా మళ్లీ గెలిపించుకోవాలనుకుంటున్నా. ఎమ్మెల్యే చైర్మన్ గా ప్రతి నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేస్తాం. స్థానిక టూరిజం అభివృద్ధికి ఎమ్మెల్యేలు డాక్యుమెంట్ సిద్ధం చేయాలి. ఉచిత ఇసుక విధానం మీరే సక్రమంగా అమలు చేయాలి. సమస్యలు నా దృష్టికి తెస్తే చర్యలు తీసుకుంటా అని వెల్లడించారు. ఏడాదిలో మూడు సార్లు బడ్జెట్. ఏపీ ప్రభుత్వం రెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల కోట్లతో నిన్న బడ్జెట్ ప్రకటించింది. ఈ ఏడాది ప్రారంభంలో నాలుగు నెలల కాలానికి వైసీపీ ప్రభుత్వం ఓటాన్ బడ్జెట్ తీసుకొచ్చింది. అనంతరం అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ మరోసారి నాలుగు నెలలకు తాజాగా సోమవారం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. దీంతో ఒకే ఏడాది మూడు సార్లు బడ్జెట్ ప్రకటించినట్లు అయ్యింది. బడ్జెట్ సమావేశాలు నిన్న ప్రారంభం కాగా ఇవాళ సెలవు ఇచ్చారు. తిరిగి రేపు ప్రారంభం కానున్నాయి. చంద్రబాబు అధ్యక్షతన ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశం. ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశం మొదలైంది. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. శాసనసభ మండలిలో అనుసరించాల్సిన వ్యూహం, తాజా రాజకీయ పరిణామాలపై చర్చిస్తున్నారు. నిన్న బీఏసీలో చీఫ్ విప్ విప్లవ ప్రస్తావనను చంద్రబాబు తీసుకురాగా ఎవరిని నియమిస్తారనే దానిపై ఆసక్తికర చర్చ నెలకొంది. ఢిల్లీ పర్యటనకు బయలుదేరిన సీఎం రేవంత్ టీజీ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు బయలుదేరారు. అక్కడి నుంచి ఆయన రేపు ఉదయం మహారాష్ట్రకు వెళ్లి పార్టీ కీలక సమావేశంలో పాల్గొననున్నారు. తెలంగాణ తరహాలో ఆ రాష్ట్రంలోనూ ప్రచారానికి వ్యూహాలు సిద్ధం చేయాలని ఆ గాడి రేవంత్ కోరింది. దానిపై ఆయన అక్కడి నేతలకు వివరించనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ర్యాలీలు, రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లకు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఫస్ట్ డే నలభై ఐదు కేసులు విచారించిన సీజీఐ. భారత suprime_court ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే జస్టిస్ సంజీవ్ ఖన్నా నలభై ఐదు కేసులు విచారించారు. ఆయన నిన్న రాష్ట్రపతి సమక్షంలో సీజేఐ సమ ప్రమాణ స్వీకారం చేశారు. హోదాతో సంబంధం లేకుండా పౌరులందరినీ సమానంగా చూడటం న్యాయ వ్యవస్థ రాజ్యాంగపరమైన కర్తవ్యమని ఆయన అన్నారు. న్యాయ వ్యవస్థ అందరికీ చేరాలంటే న్యాయ ప్రక్రియ మరింత సరళంగా ఉండాలన్నారు. ఎమ్మెల్యే అంటే అర్థం చెప్పిన Y S Sharmila. M L A member of legislative assembly అని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. వైసీపీ అధినేత జగన్ తో పాటు ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లకపోవడంపై ఆమె మండిపడ్డారు. ప్రజలు ఓట్లు వేసి గెలిపించిన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లకపోతే వారికి వెన్నుపోటు పొడవడం కాదా? మేము ఓడిపోతే అసెంబ్లీకి పోమని ముందే ప్రజలకు చెప్పారా అని ఆమె నిలదీశారు. షర్మిల చేసిన ఈ తాజా వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.
కేసీఆర్ మళ్లీ వస్తాడు, బాధలు తీరుస్తాడు: హరీష్ రావు. టీజీ కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ, రైతు భరోసా ఇస్తామని చెప్పి రైతులను మోసం చేసిందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. కోరుట్లలో జరిగిన రైతు మహాపాదయాత్రలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మహిళలతో ముచ్చటించారు. కేసీఆర్ మళ్లీ వస్తాడు, మీ బాధలు తీరుస్తాడు, మళ్లీ కేసీఆర్ ను అధికారంలోకి తెచ్చుకుందామని వారితో చెప్పారు. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా సీఎం రేవంత్ మోసం చేశారని అన్నారు. తెలంగాణ నుంచి మహారాష్ట్రకు డబ్బు వెళ్తోంది: కేటీఆర్. టీజీ మహారాష్ట్రలో త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ నుంచి ఇతర రాష్ట్రాలకు డబ్బు తరలి వెళ్తోందని ఆరోపించారు. తెలంగాణ మహారాష్ట్ర మధ్య ఈసీ సెక్యూరిటీ పెంచాలని కోరారు. రేవంత్ తన బావమరిదికి అమృతం ఇచ్చి కొడంగల్ ఫార్మాతో ప్రజలకు విషమిస్తున్నారని మండిపడ్డారు. అమృత్ పథకంలో భారీ అవినీతి జరిగిందని, ప్రభుత్వ తప్పులను తరచూ ఢిల్లీకి వచ్చి ఎండగడతామన్నారు.